హాయ్ అండి అందరికీ, నేను మీ Anusha Krishna. Welcome back to our channel. ఈరోజు స్టోరీ వచ్చేసి విధి కలిపిన ప్రేమికులు part thirty six. Soumya phone చేతిలోకి తీసుకున్న జాను ఫోన్ ఛార్జింగ్ లేకపోవడంతో ఫోన్ ఛార్జింగ్లో పెట్టేసి లేయి సౌమ్య అని సౌమ్యని లేపసాగింది. మంచి నిద్రలో ఉన్న సౌమ్య ఇంకో టెన్ మినిట్స్ జాను, ఫుల్ నిద్ర వస్తుంది అంటూ అటు తిరిగి మళ్ళీ పడుకుంది. ఏంటి సౌమ్య, నేను టిఫిన్ ప్రిపేర్ చేసేసి లంచ్ బాక్స్ కూడా కట్టేశాను, ఫైవ్ మినిట్స్లో ఫ్రెష్ అయ్యి డైనింగ్ టేబుల్ దగ్గరికి రా, టిఫిన్ కూడా ప్లేట్స్లో సర్దేశాను, ఆఫీస్కి టైం అవుతుంది అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయింది జాను. జాను ఆఫీస్ అనగానే అయ్యో ఆఫీస్కి వెళ్ళాలి కదా దేవుడా, లేట్ అయిపోతుంది అనుకుంటూ హడావిడిగా లేచి బాత్రూంలో దూరింది సౌమ్య ఫ్రెష్ అవ్వడానికి. కరెక్ట్గా జాను చెప్పినట్టే ఐదు నిమిషాల్లో ఫ్రెష్ అయ్యి బయటకు వచ్చింది. ఇద్దరూ టిఫిన్ తినేసి ఆఫీస్ బస్ ఎక్కేసి ఆఫీస్కి వచ్చారు. అన్విత ఇంకో టూ డేస్ ఉండి వెళ్దాం ప్లీజ్ అని అవినాష్ని బ్రతిమిలాడుతుంటే, ఏంటి బాస్ అవినాష్ వైపు సీరియస్గా చూస్తూ, మా చెల్లెలి చేత బ్రతిమిలాడిపించుకుంటున్నావేంటి, తను ఫైవ్ డేస్ ఎక్కడికి రాదు, ఇక్కడే ఉంటుంది, మాతో టైం స్పెండ్ చేస్తుంది, తను లేకుండా నువ్వు వెళ్తావా, వెళ్ళగలవా అన్నాడు కార్నర్ స్మైల్ చేస్తూ నవి బేస్ వాయిస్తో. నవి అన్నదానికి అన్విత వైపు చూసిన అవినాష్కి అన్విత ఉందాం ప్లీజ్ అంటూ కళ్ళతోనే బ్రతిమలాడుతున్నట్టు అనిపిస్తుంటే తను లేకుండా నేనెలా వెళ్ళగలను, కానీ అక్కడ మేము చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి, కొంచెం అర్థం చేసుకోండి బాస్ అన్నాడు రిక్వెస్టింగ్ టోన్లో అవినాష్. అవినాష్ అలా అడుగుతున్నప్పుడే అక్కడికి వచ్చారు త్రిలోక్ గారు, జానకి గారు. అవినాష్ని చూసి ఈ అబ్బాయి ఎవరు అని నవీని జానకి గారు అడగగా అన్విత ఫ్రెండ్ అమ్మా అని నవీ చెప్పడంతో ఓహో అని త్రిలోక్ గారికి కాఫీ తీసుకొచ్చి అక్కడ సోఫాలో కూర్చున్నారు జానకి గారు. త్రిలోక్ గారు కూడా నవీకి ఎదురుగా రెక్లైనర్లో కూర్చొని అన్వితాని ఇలా రామ్మా అంటూ చేతులతో పిలిచాడు కాఫీ తాగేసి.
అన్విత త్రిలోక్ గారి భారీ కాయం చూసి కొంచెం భయపడినా ధైర్యం చేసి ఆయన దగ్గరకు వెళ్ళి ఆయన కాళ్ళకి నమస్కరించింది. ఆయన అన్విత భుజం పట్టుకుని తన రిక్లైనర్ రైట్ సైడ్ హ్యాండిల్ మీద కూర్చోబెట్టుకుని అన్విత తల నిమురుతూ, అందరూ వెలివేసిన మమ్మల్ని చూడడానికి ఇంత దూరం వచ్చావా తల్లి అన్నారు త్రిలోక్ గారు ఆప్యాయంగా. మిమ్మల్ని ఎవరూ వెలివేయలేదు పెదనాన్న, అంతా మా అమ్మ చేసింది. నిజంగా వెలివేయాల్సింది మా అమ్మని అంది అన్విత. జరగాల్సిందేదో జరిగిపోయింది తల్లి. మీ అమ్మ ఎటువంటిదైనా తను నీకు అమ్మ కాబట్టి అమ్మను ఎప్పుడూ చులకన చేయకు అని త్రిలోక్ గారు అనడంతో, నేనేమీ చులకన చేయట్లేదు పెదనాన్న, వాళ్ళు చేసిన పనులు నచ్చక వాళ్ళ నుంచి దూరమయ్యానంతే అని అన్విత అంటుంటే, వాళ్ళకి దూరం అయ్యావు సరే, కానీ మమ్మల్ని వదిలి వెళ్ళొద్దు అన్నారు త్రిలోక్ గారు. ఒక్క క్షణంలోనే ఇంత ప్రేమ ఎలా పెదనాన్నకి నా మీద అని అన్విత మనసులో అనుకుంటుంది. కానీ వాళ్ళిద్దరి మధ్య తెగిపోయిన బంధం ఇప్పుడు చిగురిస్తుందని అక్కడ ఎవరికీ తెలియదు. త్రిలోక్ గారు అంత ఆప్యాయంగా వాళ్ళని వదిలి వెళ్ళొద్దు అని అడుగుతుంటే ఏం చెప్పలేకపోయింది అన్విత. అవును అని కానీ కాదు అని కానీ. ఇంతలో అవినాష్ కల్పించుకొని, మేము ఇద్దరం డాక్టర్స్ అండి, అక్కడ మేము అటెండ్ చేయాల్సిన కేసెస్ చాలా ఉన్నాయి. మేం లేకపోతే ఇబ్బంది. కొన్ని సంవత్సరాల తర్వాత మాకు సర్వీస్ పెరిగాక సొంతంగా హాస్పిటల్ ఓపెన్ చేసి పేదలందరికీ ఫ్రీగా సర్వీస్ చేయాలనేది మా ఇద్దరి డ్రీమ్ అని అవినాష్ చెప్పడంతో, మీ ఇద్దరికీ హాస్పిటల్ నేను కట్టిస్తాను, ఆ ఉండేదేదో ఇక్కడే మా కళ్ళ ముందు ఉండి మీకు కావాల్సింది చేసుకోండి. ఎందుకిలా అడుగుతున్నాను అంటే మాకు పురిట్లో ఒక కూతురు పుట్టి దూరమైంది. దూరమైన కూతుర్ని అన్వితాలో చూసుకోవాలి అనుకుంటున్నాం. ఇప్పుడు దరిచేరిన ఈ కూతుర్ని దూరం చేసుకోవాలని అనుకోవట్లేదు. మీకు ఇష్టమైతేనే ఉండండి, బలవంతం ఏం లేదు అని త్రిలోక్ గారు చెప్పడంతో అన్విత త్రిలోక్ గారిని సైడ్ నుంచి హక్ చేసుకొని, అమ్మా నాన్న చేసిన పనులకి వాళ్ళని దూరం పెట్టిన నాకు అమ్మా నాన్నగా మారి ప్రేమను పంచుతాము అంటే నేనెందుకు కాదంటాను పెదనాన్న.
అని మీకెలా నచ్చితే అలా చేయండి, మీ కళ్ళ ముందే ఉంటాం అని అన్విత అనడంతో త్రిలోక్ గారు నవీతో ఎక్కడైనా మంచి ల్యాండ్ చూడు ప్రైమ్ ఏరియాలో హాస్పిటల్ కట్టడానికి అని చెప్పి అన్వితతో కబుర్లు చెప్పసాగాడు. జానకి గారి మనసులో మాటే త్రిలోక్ గారు వాళ్ళ ముందు పెట్టడంతో సంతోషంగా టిఫిన్ ప్రిపేర్ చేయడానికి వెళ్ళారు జానకి గారు. అవినాష్ అన్విత పైన త్రిలోక్ గారి ప్రేమను చూసి ఇక ఒప్పుకోక తప్పలేదు. త్రిలోక్ గారు చెప్పిన దానికి సరే నాన్న అని చెప్పి పైకి వెళ్ళాడు నవి ఆఫీస్కి వెళ్ళడానికి ఫ్రెష్ అవుదామని. అమ్ములు కూడా పైకి వెళ్ళింది ఆఫీస్కి వెళ్ళడానికి ఫ్రెష్ అవ్వడానికి. ఒక గంట తర్వాత ఇద్దరు ఫ్రెష్ అయ్యి వచ్చి అందరితో పాటు కలిసి టిఫిన్ తినేసి ఆఫీస్కి బయలుదేరారు. సౌమ్య ఆఫీస్కి వచ్చిందన్న మాటే కానీ ఆలోచనలన్నీ శ్రీకర్ చుట్టూ తిరుగుతూ ఉన్నాయి. అతను పోలీస్ జాబ్ చేస్తున్నాడని సౌమ్యకు తెలుసు కానీ సౌమ్య తను ఎక్కడ పనిచేస్తుందో శ్రీకర్కి చెప్పలేదు. శ్రీకర్ పోలీస్ స్టేషన్లో కూర్చుని సౌమ్య గురించే ఆలోచిస్తూ ఉన్నాడు. ఏం చేస్తుందో ఒకసారి టెక్స్ట్ చేసి చూద్దామని మెసేజ్ చేశాడు. సౌమ్య శ్రీకర్ గురించి ఆలోచిస్తూ ఉండడంతో ఫోన్కి వచ్చిన మెసేజ్ సౌండ్ని అంతగా పట్టించుకోలేదు. శ్రీకర్ రెండు మూడు సార్లు మెసేజ్ చేసినా సౌమ్య నుంచి రిప్లై రాకపోవడంతో ఇంకా నిద్రపోతుందా ఏంటి అనుకుని కొంచెం తడబడుతూనే కాల్ చేశాడు ఇన్స్టాగ్రామ్ నుంచి. కాల్ రావడంతో ఫోన్ వైపు చూసిన సౌమ్య శ్రీకర్ ఫోన్ చేస్తున్నాడు అని చూసి ఇతనేంటి ఇప్పుడు ఫోన్ చేస్తున్నాడు అనుకుంటూ ఫస్ట్ టైం కాల్ లిఫ్ట్ చేయలేదు. కొంచెం తడబడుతూనే మళ్ళీ కాల్ చేశాడు శ్రీకర్. మళ్ళీ లిఫ్ట్ చేస్తుందేమో అన్న ఆశతో. ఈసారి ఎందుకు చేస్తున్నాడో ఏమో అనుకుని కాల్ లిఫ్ట్ చేసింది సౌమ్య. కాల్ అయితే లిఫ్ట్ చేసింది కానీ ఏం మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి అని ఏం అర్థం కాక సౌమ్య సైలెంట్ అయిపోయింది. సౌమ్య నుంచి ఎటువంటి రెస్పాన్స్ రాకపోవడంతో హలో అన్నాడు శ్రీకర్. అతని గొంతుకే ఆమెలో తడబాటు. అతను మళ్ళీ హలో అన్నాడు. ఆమె రెస్పాన్స్ ఏమీ ఇవ్వకపోవడంతో నేను మాట్లాడేదాకా తను మాట్లాడేలా లేదు అనుకుని చాటింగ్లో అయితే వేల మాటలు మాట్లాడతారు కానీ ఫోన్ చేస్తే ఎందుకు సైలెంట్గా ఉన్నారు అని శ్రీకర్ అడగగా, మాట్లాడకపోతే వదిలేలా లేడు అని సౌమ్య కొంచెం గొంతు సవరించుకొని హలో అంది. ఆమె స్వీట్ వాయిస్ని చెవుల నిండా నింపుకుంటూ గుండెల మీద చేయి పెట్టుకుని మీ వాయిస్ చాలా స్వీట్గా ఉంది అన్నాడు శ్రీకర్. ఏంటి ఫ్లర్ట్ చేస్తున్నారా అంది సౌమ్య. ఏంటండి బాబు మాట్లాడితే ఫ్లర్టింగ్ అంటారు, మీ వాయిస్ నిజంగానే చాలా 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 స్వీట్గా ఉంది అని శ్రీకర్ చెప్పడంతో ఫస్ట్ టైం తెలుసా ఒకరు నా వాయిస్ బాగుందని చెప్పడం. నా ఫ్రెండ్స్ అయితే ఆపవే నీ కీచు గొంతు అంటారు. వాళ్ళకి కీచుగా వినిపించిన నా గొంతు మీకెందుకు స్వీట్గా వినిపిస్తుంది అంది సౌమ్య. ఎందుకంటారు అని రొమాంటిక్ వాయిస్లో అడిగాడు శ్రీకర్. ఎందుకో మీకే తెలియాలి, మీకే కదా నా వాయిస్ స్వీట్గా వినిపిస్తుంది అంది సౌమ్య. విన్నారు కదా, ఇది ఇవాల్టి విధి కలిపిన ప్రేమికులు స్టోరీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియోతో మీ ముందుకి వస్తాను. అంతవరకు keep smiling. This is Anusha Krishna signing off.